పురుషుడు విశ్వవిఖ్యాత సార్వభౌముడు విశ్వానికే నట విశ్వరూపం ఏంటో చూపించిన కానుల జన్ముడు అంటే ఒక పద్యం ఉంది ఏమంటారంటే నేహాభిక శక్తి సత్యో విద్య స్వల్ప ధర్మస్య త్రయతే భయా అంటే వాళ్ళు మామూలుగా పుట్టరు ఎక్కడో ఒక ఆకాశంలో అటు పాల పొంతలో ఒక తోక ఏదో అటు పెడుతున్నప్పుడు భగవంతుడి అనుసంధానం ప్రజలకి అనుసంధానంగా పుడతారు కొంతమంది మహానుభావులు ఆ కోవకు చెందిన వారు నందమూరి తారక రామారావు గారు మరి మన చరిత్రతో ఉంది అదే సత్యకోశులు సతీరాము గురాడు హరిశ్చంద్రుడు అలాగే తండ్రి మాటకి కారువలకి అయ్యాడు శ్రీరామచంద్రుడు అన్న సేవికై అంకితమయ్యాడు లక్ష్మణుడు అనకపత్య దేవముగా ధరించిపోయింది సీతాదేవి చాపగుడితో సముద్రం నిలిపాను నాటి నాటి బ్రహ్మన్న మేడి పండులా మెరిచే సంఘం గుట్టు పిప్పెను వేమన్న విధంతువుల విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దరు గురజాడ స్వతంత్ర భారత రథసారధి సభరానందుకే నేతాజీ సత్యాగ్రమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపుజీ గుండెకి ఎదురుగా గుండె నిలిపే నా టంగటూరి అలాగే తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆవుతి ఆయను అమరజీవి ఒక అంబేద్కర్ గారు ఒక ఎన్టీఆర్ గారు వీళ్ళు అంత ఒక కోపకు చెందిన వాళ్ళు నిందా ధర్మస్య త్రాహితే మహతో భయా వీడికి చావు పుట్టుక చావులతో సంబంధం లేదు అటువంటి పుణ్య భూమిలో మనం పుట్టాం వాళ్ళ ఎంతోమంది ముందు ఇవన్నీ మన పుస్తకాల వరకు పరిమితమైనవి మనం మన కళతో మనం చూడలేదు అలాగే ఒక గౌతమిపుత్ర శాతకర్ణి ఇవాళ మనం ఒక ఉగాది జరుపుకుంటున్నాం లేకపోతే మనం కాదు దేశమంతా కూడా ఉపా ఉగాది జరుపుకుంటుందంటే అక్కడ నార్త్లో గుడి పాడువా అంటారు గుడి పాడువా అంటే ఆయన సింహాసనాన్ని సినిమా చూసుంటారు చాలామంది సింహాసనాన్ని అధిష్ఠించిన రోజు మనం ఉగాది పండుగ జరుపుకుంటాం అంటే మన హిందువుల కాలమాన పట్టిక మొదలైంది ఆయన రా సింహాసనాన్ని అధిష్ఠించిన రోజు నుంచి మరి అటువంటి పుణ్యభూమిలో మనమంతా ఇక్కడ పుట్టాము విభజించు పాలించు అన్న ఆ బ్రిటిష్ వాళ్ళ సంప్రదాయాన్ని కొంతమంది ఇద్దరికి వాళ్ళు కూడా పాటిస్తున్నారు దానికి పెద్ద ఉదాహరణమే ఇప్పుడున్న ప్రభుత్వం ఇంతలే పేదల గుండెలు అసరు నింపిన కొండలు శ్మశాన శశి కాంతిలో తలబ చలిబారిన వెలిరా బండలు ఇంతలే పేదల కళ్ళు వినమరములు బితల కొరణులు తుఫానుకు దడిసి దడిసిన గోమాత కళ్ళ చెంబలు ఇంతేలే పేదల బ్రతుకులు తిరిపెమ్మను పిరికడం మెతుకులు తెలివారని వ్యధ దీర్ఘ వ్యధలో తలపగిలిన తలుపుల గతుకులు అది ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి అంత గతుకులమయం రోడ్లు గతుకులు జీవితాలు గతుకులు బ్రతుకులు గతుకులు అది ఇవాళ మనం మరి అన్ని నెమలు ఎన్టీఆర్ నాకు రెండు పదాలు అంటే రెండు ఒకటి తెలుగు అంటే నా రక్తం ఉప్పొంగుతుంది అలాగే నాకు ఎన్టీఆర్ అని పేరుంటే నా రోమాలు తెలుగు తెలుగుదేలన్న దేశపు తెలుగు ఏను తెలుగు వల్ల తెలుగు ఒక కండ ఎల్లని ఉప్పులు కొలు పెరుగు బా భాషి దేశ భాషలందు తెలుగు లెస్స అని వేరే పక్క రాష్ట్రాలు వాడితే వారిచే కీర్తించబడ్డ మన తెలుగు భాషని మన పుస్తకాలకి పరిమితమైన కావ్యాల రూపానికి పంచ పంచాలకే పరిమితమైన తెలుగు భాషని ఒక రాజకీయాల్లో కూడా ఒక ధీటైన పదునైన బాణాలు మీ గుండెల్లో దూసుకుపోయే భాషగా తీర్చిదిద్దిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆయన మామూలు మాటల మనిషే కాదు చేతల మనిషిని నిరూపించుకున్నాడు చరిత్ర తెలియాలి కుర్రాళ్ళకి ఎందుకంటే ఇప్పుడంతా ఏదో వ్యామోహంలో పడిపోయి అంటే మీ తప్పు కాదు ఇప్పుడున్న పరిస్థితులు అటువంటివి ఉద్యోగాలు లేవు పరిశ్రమలు రావట్లేదు కొత్తవి రాకపోగా ఉన్న పరిశ్రమలు నేను దొబ్బేస్తున్నాయి రాష్ట్రాన్ని వదిలేసి ఆ నిరుస్తా నిర్లిప్తిల్లలో వాళ్ళంతా ఈ ప్రభుత్వం తీసుకొస్తున్న ఏదైతే గంజాయి ఉందో లేకపోతే ఈ డ్రగ్స్ ఉన్నాయో వాటికి ఉన్నాయి ప్రభుత్వం కావాలని వేలెత్తునుకోకుండా ప్రశ్నించకుండా నేను అన్నాను బానిసలుగా చెయ్యాలి ఒకప్పుడు మనం కొన్ని రాష్ట్రాల్లో చూసాం మన పక్క రాష్ట్రంలో బాన్సీ కాల్ ద్వారా రాష్ట్రం మరి ఆనాడు రామారావు గారు పార్టీని పెట్టి అవిభక్త ఆంధ్ర రాష్ట్రంలో బడుక బలిన వర్గాలకు వెనకబడిన తరగతులు తాడిత పీడిత కులాలు మైనారిటీలు ఎవరైతే ఈ అధికారంలో పదవులకు దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ చేయుతనిచ్చి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించి వాళ్ళని గౌరవించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఇలాంటివి ప్రపంచంలోని ఎప్పుడు ఎవరు ఎన్ని ఎవరు విని కని ఎరుగని పథకాలని ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు కిలోపు కనీస అవసరాలను కూడు గుట్ట మహిళలకు మా తండ్రి హాస్టల్ సామాను ఇప్పించారు కిలో బియ్యం రెండు రూపాయలకి ఇప్పించారు అలాగే రైతులకు మా పక్క బాంచని బాంఛాని ద్వారా రాష్ట్రం మరి ఆనాడు రామారావు గారు పార్టీని పెట్టి అవిభక్త ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలిన వర్గాలకు వెనుకబడిన తరగతులు తాడిత పీడిత కులాలు మైనారిటీలు ఎవరైతే ఈ అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ చేయుతనిచ్చి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించి వాళ్ళని గౌరవించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఇలాంటివి ప్రపంచంలోని అప్పుడు ఎవరు ఎన్ని ఎవరు విని కని ఎరుగని పథకాల్ని ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు కిలో కనీస అవసరాలన్న కూడు కూడు గుట్ట మహిళలకు మా తండ్రి హాస్టల్ సామాను ఇప్పించారు కిలో బియ్యం రెండు రూపాయలకి ఇప్పించారు అలాగే రైతులకు ఈ యొక్క కరెంటు యూనిట్ హౌస్ పవర్ యాభై రూపాయలకి ఇచ్చారు శిస్తు రద్దు చేశారు మహిళ వృద్ధాప్య పింఛన్ ఇచ్చారు అలాగే ఈ యొక్క మండలాలు ఏర్పాటు చేశారు ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లారు అలాగే ఈ యొక్క విద్యలు కూడా ఎన్నో విప్లవాలు తీసుకొచ్చారు క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి అంతవరకు ధనవంతులకి పరిమితమైన అత్యున్నతమైన విద్యను ప్రజా పేద ప్రజలు ముంగిటికి తీసుకొచ్చారు అలాగే మహిళ రిజర్వేషన్లు అయితేనేమి అలాగే తెలుగు గంగా గాలేరు నగరి లేకపోతే అందరి నివాస ఉదర సరమంతి ఈ ప్రాజెక్టులన్నీ ఆయన మానసిక పుత్రికలే అలాగే ఈ యొక్క ఎన్డీఏ అప్పుడు అందరం కుటుంబంగా ఉన్నప్పుడు అప్పుడు జనతా దళ జనతా అప్పుడు బీజేపీ అప్పుడు ఆయన ఎన్డిఏ ఇక్కడ ఓడిపోయాం అక్కడ ఎన్డీఏ చైర్మన్ అయ్యి మరి ఆయన మొత్తం దేశంలోనే పదకొండు పదకొండు లక్షల పదకొండు వేల కోట్ల మందికి ఆయన రైతులకి ఈ యొక్క భూమి ఏదైతే విశిస్తుందో దాన్ని రద్దు రద్దు చేయించారు ఇలా ఎన్నో ఎన్నెన్నో అసలు ఖరీ విని ఎరుగా సరే అలాగే మన ప్రతి ఒక్క వర్గానికి కూడా ముస్లింసు మరి వాళ్ళు ప్రేమకు తాగానికి ప్రతికూల ముస్లిం సోదరు సోదరి మండలు అటువంటి వాళ్ళు ముస్లిం యొక్క వాళ్ళేమో త్యాగానికి ఆగాలి వాళ్ళ యొక్క ప్రతీకలు అలాగే వాళ్ళకు కేవలం ఓటర్లు ఓటు దృష్టితో కాకుండా వాళ్ళకు అభ్యున్నతి కోసం అలాగే వాళ్ళలో చైతన్యాన్ని రెగించుకోవటం మొట్టమొదటిసారి దేశంలోని మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ స్టార్ట్ చేసింది నందమూరి తారక రామారావు గారు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నెన్నో నో చేసుకుంటు వెళ్ళాము ఆ తర్వాత అవిభక్త ఆంధ్ర రాష్ట్రం విభజన అయిన తర్వాత మరి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది తెలుగుదేశం లేకపోతే మన రాష్ట్రం ఎప్పుడెప్పుడు కృష్ణ పరిస్థితుల్లో ఉందో మీరంతా ఆదుకుంటూ ఉన్నారు నాన్నగానే వారు ప్రజల దేవులు సమాజమే దేవాలయం అందులో నేను ఒక అర్చకుండా ఎందుకన్నా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఎందుకంటే ఆయన చేసిన పాత్రలు మామూలు పాత్రలు కాదు ఆ పాత్రలు ఎంత జీవించేవారో అలాగే ఆయన ఒక రిక్షా కార్మికుడు ఒక రిక్షా డ్రై పిల్లలకి అయితేనేమి కార్మికుడికి అయితేనేమి అందుకే ఆయన అనేవారు తెలుగుదేశం పుట్టింది సామికుడి చమటల్లో నుంచి కార్మికుడు కండిన కరిగిన కండరాల్లో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి అలాగే కష్ పేదవాళ్ల కన్నీటిలోంచి కష్టజీవుల కంటి మంటల్లో నుంచి అన్నార్థుల ఆక్రందన నుంచి పుట్టింది తెలుగుదేశం అని ఆయన ప్రాతర్లో జీవించి నలిగిపోయి మరి మొకట మహారాజుగా ఉన్నప్పుడే నాడు తెలుగుదేశాన్ని పార్టీని పెట్టడం జరిగింది తెలుగు చల్ల తెలుగు తెలుగు చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్రమించి ఇంకో అవతారాన్ని ఎత్తాడు ఆయన అదే రాజకీయ ప్రస్థానం తెలుగుదేశం ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మీరు ప్రతిసారి తెలుగుదేశాన్ని కి అండగా ఉన్నారు ఎనభై మూడులో తెలుగుదేశాన్ని తొమ్మిది నెలల్లో చరిత్ర సృష్టించారు చరిత్ర సృష్టించాలన్నా మేమే దానికి రాయాలన్న మేమే ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు అలాగే మళ్ళీ ఎనభై నాలుగులో ఆయన పద్విచ్యుత్ అయినప్పుడు ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామిని కూలీ చే ప్రజాస్వామ్యం కూలీ చేయబడుతున్నప్పుడు మీరంతా ఉద్యమించి ఇలాగే ఉరుగల తుత్తున ఉత్సాహంతో ఎంతో మంది ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తిరిగి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న దాఖలాలు ఉన్నాయి అప్పుడు తిరిగి రామారావుగాన్ని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది ఆ తర్వాత మొన్న మన రాష్ట్ర తొమ్మిదిలో ఏర్పడ్డప్పుడు మీనంతా కూడా ఇదే ఉరుగుల తుత్తున్న ఉత్సాహంతో ఆనాడు తెలుగుదేశానికి పట్టం కట్టారు ఆనాడు మన పదిహేడు వేల కోట్ల రూపాయలతో లోటు బడ్జెట్తో కట్టుబట్టలతో ఒక రాజధాని లేని రాష్ట్రంగా మనల్ని విభజించడం జరిగింది అప్పుడు మనం ఆయన అమరావతి రాజధాని నిర్మాణానికి పూనుకున్నాను అలాగే ఈ పదిహేడు వేల కోట్ల రూపాయలు ఏదైతే లోటు ఉందో దాన్ని పూడ్చి మన తలసరి ఆదాయం కూడా పక్క రాష్ట్రమైన తెలంగాణతో తీటుగా దానికి మించి కూడా తీసుకెళ్ళిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆయన కూడా ఎన్నెన్నో సంస్కరణలు తీసుకొచ్చారు దాంట్లో భాగంగా మరి ముందు విద్యకి ప్రాధాన్యం ఇచ్చారు ఆయన దాంట్లో ముఖ్యంగా కిలోమీటర్లకి ఒక ప్రాథమిక పాఠశాల రద్ మూడు కిలోమీటర్లకి ఒక అప్పర్ ప్రైమరీ ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూలు మరి ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజు అలాగే ప్రతి డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు ప్రతి